Hello everyone, welcome to R K tutorial. Friends, ఈరోజు మనం డైలీ కరెంట్ అఫైర్స్ జీకేలో భాగంగా పన్నెండవ తారీఖు మార్చ్ రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన కరెంట్ అఫైర్స్ని చూద్దాము. చాలా ఇంపార్టెంట్ బిట్స్ ఉన్నాయండి, ఎవరు కూడా మధ్యలో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎవరికైనా మన కరెంట్ అఫైర్స్ కోర్స్ కనుక తీసుకోవాలి అనుకుంటే, డైలీ ఆన్లైన్ ఎగ్జామ్ రాయాలనుకుంటే, మంత్లీ మ్యాగజైన్ డౌన్లోడ్ చేసుకోవాలి అనుకుంటే మన యాప్ డౌన్లోడ్ చేసుకున్న యాప్లో కోర్స్ ఉందండి. జస్ట్ నైంటీ నైన్ రూపీస్కి వన్ ఇయర్ వ్యాలిడిటీతో మీకు ప్రతిరోజు ఆన్లైన్ ఎగ్జామ్స్ రాసుకునే వెసులుబాటు అయితే కల్పించడం జరుగుతుంది. అంతేకాకుండా గ్రూప్ టూ కావచ్చు, A P and Telangana, R R B, central exams అన్నిటికి సంబంధించి కోర్సులు చాలా తక్కువ కాస్ట్లో ఉన్నాయి. డిఎస్సికి సంబంధించి కూడా బెస్ట్ క్లాసెస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉన్న వారు యాప్ డౌన్లోడ్ చేసుకుని ముందు డెమో చూసి వెంటనే కోర్స్ తీసుకోండి. ఓకేనా? లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్దాం. రెండు వేల ఇరవై నాలుగు ప్రిట్జ్కర్ ఆర్కిటెక్చర్ ప్రైజ్ విజేతగా నిలిచిన రికెన్ యమమోటో ఏ దేశానికి చెందినవారు? సరైన సమాధానం ఆప్షన్ ఏ అండి, జపాన్. వివరాలు చూద్దాం. యమహాకా యోకోహామాకు చెందిన జపనీస్ ఆర్కిటెక్ట్ రేయన్ యమమోటో రెండు వేల ఇరవై నాలుగు ప్రిట్జ్కర్ ఆర్కిటెక్చర్ ప్రైజ్ విజేతగా ఎంపికయ్యారు. ఇది ఆర్కిటెక్చర్ రంగంలో అత్యున్నత గౌరవంగా విస్తృతంగా పరిగణించబడుతుంది. మరి రికెన్ యమమోటో గురించి చూద్దామండి. యమమోటో యొక్క పని సంఘము మరియు భాగస్వామ్య స్థలాల ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది. వ్యక్తిగత స్వేచ్ఛను గౌరవిస్తూ సామరస్యం మరియు సామాజిక సంబంధాలను పెంపొందించే నిర్మాణ స్థలాలను సృష్టి సృష్టించాలని అతను నమ్ముతారు. పబ్లిక్ అండ్ ప్రైవేట్ కలపడం. అతని డిజైన్లు పబ్లిక్ మరియు ప్రైవేట్ రంగాలను మిళితం చేస్తాయి. గోప్యత యొక్క సాంప్రదాయాల భావాలను విచ్ఛిన్నం చేయడం మరియు పొరుగు వారి మధ్య పరస్పర చర్యను ప్రోత్సహించడం లక్ష్యంగా పెట్టుకోవడం చూడవచ్చు. నెక్స్ట్ వన్, ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు కొరకు ఐసీసీ పురుషుల ప్లేయర్ ఆఫ్ the మంత్గా క్రింది వారిలో ఎవరు ఎంపికయ్యారు? ఆప్షన్ ఏ అండి, యశస్వి జైస్వాల్. వివరాలు చూద్దాం. యశస్వి జైస్వాల్ భారత యువ ఓపెనర్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు కొరకు ఐసీసీ పురుషుల ప్లేయర్ ఆఫ్ the మంత్గా ఎంపికయ్యారు. జైస్వాల్ గౌరవనీయమైన అవార్డును పొందేందుకు న్యూజిలాండ్కు చెందిన కేన్ విలియమ్సన్, శ్రీలంకకు చెందిన పాతుమ్ నిస్సంకా వంటి అనుభవజ్ఞుల నుంచి గట్టి పోటీని అధిగమించారు. ఇరవై రెండేళ్ల జైస్వాల్ తన అంతర్జాతీయ కెరీర్కు అద్భుతమైన ప్రారంభాన్ని అందించారు. ప్రపంచంలోనే అత్యుత్తమ టెస్ట్ ఓపెనర్లలో ఒకరిగా ఎదిగాడు. క్వశ్చన్ నెంబర్ త్రీ, మార్చి పదకొండున కేంద్ర హోం మంత్రిత్వ శాఖ నోటిఫై చేసిన సిఏఏ చట్టంపై వ్యతిరేకత ప్రకటించిన మొదటి రాష్ట్రం? ఆప్షన్ డి అండి, తమిళనాడు.
తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ మార్చి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున స్టాలిన్ మంగళవారం మార్చ్ పదకొండున కేంద్ర హోం మంత్రిత్వ శాఖ నోటిఫై చేసిన పౌరసత్వ సవరణ చట్టం సిఏఏ రాష్ట్రంలో అమలు చేయకూడదని ప్రకటించారు. సిఏఏ మైనారిటీలకు మరియు తమిళనాడులోని శిబిరాల్లో నివసిస్తున్న శ్రీలంక తమిళులకు వ్యతిరేకంగా ఉందని పెరుగుతున్న ఆందోళనల మధ్య ఈ నిర్ణయము వచ్చింది. అసెంబ్లీ తీర్మానం మరియు ఇతర రాష్ట్రాల నుండి వ్యతిరేకత. సెప్టెంబర్ ఎనిమిది రెండు వేల ఇరవై ఒకటిన సిఏఏకి వ్యతిరేకంగా తమిళనాడు శాసనసభ చేసిన తీర్మానాన్ని గుర్తు చేస్తూ ఇతర రాష్ట్రాల నుండి కూడా వివాదాస్పద చర్యపై వ్యతిరేక స్వరాలను స్టాలిన్ హైలైట్ చేశారు. రాబోయే ఎన్నికలకు అనుగుణంగా నిబంధనల నోటిఫికేషన్ను ఖరారు చేసి సుప్రీంకోర్టు ఎలక్టోరల్ బాండ్ల జారీ నుండి ప్రజల దృష్టిని మళ్లించారా అని ఆయన ప్రశ్నించడాన్ని కూడా ఇక్కడ మనము చూడవచ్చు. క్వశ్చన్ నెంబర్ ఫోర్, ఇటీవల ఏ రాష్ట్ర ప్రభుత్వము నింగల్ నలమా అంటే మీరు బాగున్నారా పథకాన్ని ప్రారంభించింది? ఏ రాష్ట్ర ప్రభుత్వం అండి? Option A Tamil Nadu. వివరాలు చూద్దాం. తమిళనాడు ప్రభుత్వం నింగల్ నలమా మీరు బాగున్నారా పథకాన్ని ప్రారంభించింది. ఇది ఫ్లాగ్షిప్ స్కీమ్ల అమలును సమీక్షించడం మరియు ప్రజల ఫిర్యాదులను పరిష్కరించడానికి ఉద్దేశించిన లబ్ధిదారుల అవుట్రీచ్ ప్రోగ్రాం. ఈ కార్యక్రమాన్ని గ్రామీణాభివృద్ధి శాఖ పెరియాస్ పెరియాస్వామి, ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్, ఇతర మంత్రులు, ఉన్నతాధికారులు, జిల్లా కలెక్టర్లు రాష్ట్ర వ్యాప్తంగా లబ్ధిదారులకు చేరువైనట్లుగా తెలియజేశారు. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ ఫైవ్, అంతర్జాతీయ మహిళా దినోత్సవం మరియు ఐఎన్ఏఎస్ మూడు వందల పద్దెనిమిది యొక్క నలభైవ వార్షికోత్సవం సందర్భంగా మొట్టమొదటి మొత్తం మహిళల సముద్ర నిఘా మిషన్ను ప్రారంభించారు. అయితే ఐఎన్ఏఎస్ మూడు వందల పద్దెనిమిది ఎక్కడ ఉంది? ఆన్సర్ ఆప్షన్ సి అండి, అండమాన్ నికోబార్ దీవులలో. అంతర్జాతీయ మహిళా దినోత్సవం మరియు ఐఎన్ఏఎస్ మూడు వందల పద్దెనిమిది యొక్క నలభైవ వార్షికోత్సవం సందర్భంగా అండమాన్ మరియు నికోబార్ కమాండ్ తన మొట్టమొదటి మొత్తం మహిళల సముద్ర నిఘా మిషన్ను నిర్వహించడం ద్వారా ఒక ముఖ్యమైన ముఖ్యమైన మైలురాయిని సాధించింది. ఈ మైలురాయి సంఘటన లింగ సమానత్వానికి నిబద్ధతను నొక్కి చెబుతుంది మరియు దేశ రక్షణలో మహిళల అనివార్య పాత్రను గుర్తిస్తుంది. ఐఎన్ఎస్ ఆస్తోష్ వద్ద ఉన్న ఈ మిషన్ను ముగ్గురు మహిళా అధికారులతో కూడిన నిష్ణాతులైన సిబ్బంది అమలు చేశారు. లెఫ్టినెంట్ గమా commander Shubhangi Swaroop, lieutenant commander Divya Sharma, lieutenant Vaishali Mishra. Important అండి. నెక్స్ట్ వన్, జాతీయ ఎస్సీ కమిషన్ చైర్మన్గా క్రింది వారిలో ఎవరు నియమితులయ్యారు? జాతీయ ఎస్సీ కమిషన్ చైర్మన్గా ఆప్షన్ ఏ లవ్కుష్ కుమార్. కిషోర్ మాక్వానా న్యూఢిల్లీలోని షెడ్యూల్ కులాల జాతీయ కమిషన్ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించారు. లవ్ కుష్ కుమార్ కూడా ఐసీ ఐఎన్ఎస్సి సభ్యులుగా బాధ్యతలు స్వీకరించారు. సో గైస్, ఇక్కడ సభ్యుడిగా ఎవరు నియమితుల నియమితులయ్యారంటే లవ్ కుష్ కుమార్ అండి. మరి కమిషనర్గా కిషోర్ మక్వానా. ఎడిట్ చేస్తాను నేను, ఓకే, ఎవరు కూడా టెన్షన్ పడద్దు.
ఆప్షన్ ఏలో కిషోర్ మక్వానా అండి. ఓకే, షెడ్యూల్ కులాల జాతీయ కమిషన్ చైర్మన్గా నియమితులయ్యారు. మరి ఎస్సీ కమ్యూనిటీ ప్రయోజనాలను కాపాడడానికి నిబద్ధత. తన కొత్త పాత్రను స్వీకరించిన తర్వాత శ్రీ కిషోర్ మక్వానా మీడియాను ఉద్దేశించి షెడ్యూల్ కులాల కమ్యూనిటీ ప్రయోజనాలను మరియు హక్కులను కాపాడేందుకు అవిశ్రాంతంగా కృషి చేసేందుకు తన నిబద్ధతను వ్యక్తం చేశారు. క్వశ్చన్ నెంబర్ సెవెన్, బహుళ స్వాతంత్ర లక్ష్య రీ ఎంట్రీ వెహికల్ ఎంఐఆర్వి సాంకేతికతతో స్థానికంగా అభివృద్ధి చేసిన అగ్ని ఫైవ్ క్షిపణి యొక్క తొలి విమాన పరీక్షను విజయవంతంగా నిర్వహించిన సంస్థ. మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. ఆప్షన్ బి అండి, D R D O. Defence Research and Development Organisation బహుళ స్వాతంత్ర లక్ష్య రీ ఎంట్రీ వెహికల్ సాంకేతికతతో స్థానికంగా అభివృద్ధి చేసిన అగ్ని ఫైవ్ క్షిపణి యొక్క తొలి విమాన పరీక్షను విజయవంతంగా నిర్వహించిందని ప్రధాని నరేంద్ర మోదీ ప్రకటించారు. ఈ కొత్త సామర్థ్యం మరియు వ్యవస్థ వందల కిలోమీటర్లలో విస్తరించున్న వివిధ లక్ష్యాలకు వ్యతిరేకంగా బహుళ అన్ వార్ హెడ్లను అందించడానికి అనుమతిస్తుంది. మరి ఇది భారతదేశం యొక్క వ్యూహాత్మక నిరోధక సామర్థ్యాన్ని మరియు మరింతగా మెరుగుపరుస్తుంది అంటూ ప్రధాని ట్విట్టర్ ద్వారా తెలియజేశారు. క్వశ్చన్ నెంబర్ ఎయిట్, పశువుల అక్రమ రవాణా సమస్యను అరికట్టడానికి ఆపరేషన్ కామధేను ఇటీవల ప్రారంభించిన రాష్ట్రం లేదా యూనియన్ టెరిటరీ ఏది? అంటే కేంద్రపాలిత ప్రాంతం. ఆప్షన్ డి అండి, జమ్మూ కాశ్మీర్. జమ్మూ కాశ్మీర్లో జమ్మూ, సాంబా మరియు కతువా పోలీస్ రేంజ్లలో పశువుల అక్రమ రవాణా యొక్క ప్రబలమైన సమస్యను అరికట్టడానికి పోలీసులు ఆపరేషన్ కామధేనును ప్రారంభించారు. ఈ అణిచివేత తక్షణ స్మగ్లింగ్ కార్యకలాపాలను ఎదుర్కోవడమే కాకుండా ఈ అక్రమ రవాణా కార్యకలాపాల వెనుక ఉన్న సూత్రధారులను లక్ష్యంగా చేసుకోవడం కూడా లక్ష్యంగా పెట్టుకుంది. సమగ్ర వ్యూహం ఆపరేషన్ కామధేను క్రింద పశువుల స్మగ్లర్ల కార్యకలాపాలను నిశితంగా పర్యవేక్షించేందుకు సమగ్ర వ్యూహాన్ని రూపొందించారు. తక్షణ నేరస్తులను పట్టుకోవడంపైనే కాకుండా ఎఫ్ఐఆర్ ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్లో ప్రధాన కుట్రదారుల పేర్లను విస్తరించి నమోదు చేయడంపై కూడా దృష్టి సారించింది. ఇంపార్టెంట్. నెక్స్ట్, మిషన్ లెర్నింగ్ మరియు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ హబ్ స్థాపించడానికి సైన్స్ అండ్ టెక్నాలజీ విభాగం ఇటీవల ఏ రాష్ట్రంతో చేతులు కలిపింది? Option A Telangana. ఒక విశిష్టమైన మిషన్ లెర్నింగ్ మరియు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ హబ్ స్థాపించడానికి సైన్స్ అండ్ టెక్నాలజీ విభాగం తెలంగాణ ప్రభుత్వం నేతృత్వంలోని టీ హబ్తో కలిసి ఒక సంచలనాత్మక చొరవతో చేతులు కలిపింది. ఈ సహకారం ఏఐ ఆవిష్కరణలను ప్రోత్సహించడం, ఉద్యోగ అవకాశాలను సృష్టించడం మరియు భారతదేశంలో ఏఐ స్టార్టప్లకు అనుగుణమైన పర్యావరణ వ్యవస్థను అందించడం లక్ష్యంగా పెట్టుకుంది. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ టెన్, పొగాకు రహిత సమాజాన్ని నిర్మించే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం ఏ రోజున అంతర్జాతీయ నో స్మోకింగ్ డే నిర్వహిస్తారు? ఎప్పుడండి? మార్చి పదమూడు. నో స్మోకింగ్ డే అనేది ధూమపానం యొక్క హానికరమైన ప్రభావాల గురించి అవగాహన కల్పించడం మరియు అలవాటును విడిచిపెట్టమని వ్యక్తులను ప్రోత్సహించే లక్ష్యంతో మార్చి రెండవ బుధవారం నాడు నిర్వహించే వార్షిక కార్యక్రమం ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు మార్చి పదమూడున వస్తుంది. ఇంపార్టెంట్.
మరి ఈ చొరవ మొదటిసారిగా పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో యునైటెడ్ కింగ్డమ్లో ప్రవేశపెట్టబడింది మరియు పొగాకు రహిత జీవనశైలిని ప్రోత్సహించడంలో దాని ప్రయత్నాలకు ప్రపంచ గుర్తింపు పొందింది. క్వశ్చన్ నెంబర్ లెవెన్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇటీవల బెంగళూరు కడప విజయవాడ ఎక్స్ప్రెస్ వేకు ప్రధాని నరేంద్ర మోదీ సోమవారం శంకుస్థాపన చేశారు. అయితే క్రింది వాటిలో సరైన సమాధానం ఆప్షన్ డి ఏ మరియు బి రెండు సరైనవి. రూపాయలు పద్నాలుగు వేల కోట్లతో ఈ ప్రాజెక్ట్ చేపట్టారు. రాష్ట్రంలో రవాణా వ్యవస్థను మెరుగుపరచడం ముఖ్యమైన ఉద్దేశం. రెండు సరైనవి. వివరాలు చూద్దాం. రాష్ట్రంలో పద్నాలుగు వేల కోట్లతో చేపట్టే బెంగళూరు కడప విజయవాడ ఎక్స్ప్రెస్ వేకు ప్రధాని నరేంద్ర మోదీ సోమవారం శంకుస్థాపన చేశారు. అలాగే దేశవ్యాప్తంగా రవాణా వ్యవస్థలను మెరుగుపరచడం, ట్రాఫిక్ రద్దీని నియంత్రించేందుకు వీలుగా లక్ష కోట్లతో నిర్మించే నూట పన్నెండు జాతీయ రహదారులకు కూడా ఆయన ప్రధాని నరేంద్ర మోదీ ఈ సందర్భంగా హర్యానాలోని గుర్గాం నుంచి వర్చువల్ విధానంలో శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. మరి ఇందులో రాష్ట్రంలో కొత్తగా నిర్మించిన ముప్పై ఐదు జాతీయ రహదారులను కూడా ఆయన ప్రారంభించారు. మొత్తము ఇరవై తొమ్మిది వేల మూడు వందల తొంభై ఐదు కోట్లతో పదకొండు వందల ముప్పై నాలుగు కిలోమీటర్ల మేర ఈ జాతీయ రహదారులను రాష్ట్రంలో నిర్మించారు. ఇక బెంగళూరు కడప విజయవాడ ఎక్స్ప్రెస్ వే పనులను పద్నాలుగు ప్యాకేజీలుగా విభజించి చేపట్టనున్నట్లుగా అధికారికంగా తెలియజేశారు. క్వశ్చన్ నెంబర్ ట్వెల్వ్, ఇటీవల ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రారంభించిన జువ్వలదిన్నె హార్బర్ ఏ జిల్లా తీర ప్రాంతంలో ఉంది? జువ్వలదిన్నె హార్బర్. ఆప్షన్ ఏ అండి పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా. చేపల వేట సాగించే రాష్ట్ర మత్స్యకారుల స్థితిగతులు పూర్తిగా మారిపోతున్నాయి. చేపల వేటకు పొరుగు రాష్ట్రాలకు వెళ్లే అవసరం లేకుండా స్థానికంగానే వేట కొనసాగించేలా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రత్యేక చొరవ మూడు వేల ఏడు వందల తొంభై మూడు కోట్లతో నిర్మిస్తున్న పది ఫిషింగ్ హార్బర్లు ఆరు షిప్ ల్యాండ్ సెంటర్లలో మొదటిది మరి అందుబాటులోకి వచ్చింది. నెల్లూరు జిల్లా బోగోలు మండలం జువ్వలదిన్నె వద్ద రెండు వందల ఎనభై తొమ్మిది కోట్లతో నిర్మించిన ఫిషింగ్ హార్బర్ను ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మంగళవారం ప్రారంభించనున్నట్లుగా తెలియజేశారు. తాడేపల్లిగూడెం కార్యాలయం నుంచి వర్చువల్గా జువ్వలదిన్నె హార్బర్ ప్రారంభించనున్నారు. ఈ హార్బర్ ద్వారా ఇరవై ఐదు వేల మంది మత్స్యకార కుటుంబాలకు ప్రయోజనము కలుగుతుంది అంటూ తెలియజేశారు. అడిషనల్ క్వశ్చన్స్, మహారాష్ట్ర స్థాపించిన మొట్టమొదటి ఉద్యోగరత్న అవార్డు ఎవరికి లభించింది? ఆప్షన్ ఏ రతన్ టాటా గారికి. శాంతి స్వరూప్ భట్నాగర్ అవార్డులు ఏ వృత్తికి సంబంధించిన వ్యక్తులకు అందజేస్తారు? ఆప్షన్ బి శాస్త్రవేత్తలకు. వార్తల్లో కనిపించే ఇలా ఇయాన్ విల్మట్ ఏ వృత్తితో సంబంధం కలిగి ఉన్నారు? ఆన్సర్ ఆప్షన్ ఏ అండి, ఈయన ఒక శాస్త్రవేత్త. రెండు వేల ఇరవై మూడు నాటికి నోబెల్ బహుమతి విజేతలకు సవరించిన బహుమతుల మొత్తం ఎంత? ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి ఇది. ఆప్షన్ బి పదకొండు మిలియన్ స్వీడిష్ క్రోన్స్ అంటారు. క్రోన్స్ కిరీటాలు లేదా క్రోన్స్, తెలుగులో కిరీటాలు కదా, ఇంగ్లీష్లో స్వీడన్ స్వీడిష్ క్రోన్స్. మనకు రూపీస్ ఎలాగో అక్కడ క్రోన్స్ అంటారండి. డెబ్బై ఐదేళ్ళు పైబడిన కళాకారులకు ఏ సంస్థ ప్రత్యేక అవార్డులను ప్రకటించింది? ఆప్షన్ ఏ అండి సంగీత నాటక అకాడమీ.
Dadasaheb Phalke life time achievement award ఇటీవల ఏ నటుడికి లభించింది? ఆప్షన్ ఏ వహీదా రెహమాన్ గారికి. రెండు వేల ఇరవై మూడు సాహిత్యంలో నోబెల్ బహుమతి గెలుచుకున్న జోన్ పోసే ఏ దేశానికి చెందినవారు? ఆప్షన్స్ అండి నార్వే. భారతదేశపు Satyajit Ray excellence in film life time achievement అందుకున్న నటుడెవరు? Option A Michael Douglas. Sakharov prize for freedom of thought ఎవరు ప్రదానం చేస్తారు? ఆప్షన్ బి అండి European Union. Urban mobility India కాన్ఫరెన్స్లో city with best green transport ఇనిషియేటివ్ను A metro రైలు సంస్థ గెలుచుకుంది? Option B Kochi metro. Next daily G K question series. NITI Aayog ఎప్పుడు ఏర్పాటైంది? ఆప్షన్ ఏ రెండు వేల పదిహేను జనవరి ఒకటి. సో ఎన్నికల సంఘము సారీ ప్రణాళికా సంఘం యొక్క స్థానంలో దీన్ని ప్రారంభించారు. జీరో అవర్ యొక్క కాలపరిమితి ఎంత? ఆప్షన్ డి నిర్ణీత సమయం అంటూ లేదండి. నెక్స్ట్ ఏ రాష్ట్రపతి కాలంలో ఆపరేషన్ బ్లూ స్టార్ జరిగింది? ఆప్షన్ ఏ జ్ఞాని జైల్ సింగ్ అండి. ప్రధానిగా ఉన్న వ్యక్తి ఇందిరాగాంధీ గారు. ఓకే, లోక్సభకు పోటీ చేయాలంటే ఒక వ్యక్తికి ఉండవలసిన కనీస వయసు ఎంత? లోక్సభకండి. ఆన్సర్ ఆప్షన్ సి అండి, ఇరవై ఐదు సంవత్సరాలు ఉంటే సరిపోతుందండి. ఓకే, రాజ్యసభకు మొదటి చైర్మన్ ఎవరు? అంటే ఉపరాష్ట్రపతి అని చెప్పుకోవచ్చు సింపుల్గా. ఎవరండి? సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు. హెబియస్ కార్పస్ అనేది ఏంటి? ఆప్షన్ బి అండి, ఇది ఒక లాటిన్ పదజాలము. ఒక వ్యక్తిని అరెస్ట్ చేసిన ఒక వ్యక్తిని ఇరవై నాలుగు గంటల్లోపు న్యాయస్థానం ముందు హాజరుపరచాలండి, దాన్నే హెబియస్ కార్పస్ అంటారు. అతి తక్కువ కాలం పదవిలో ఉన్న రాష్ట్రపతి? ఆప్షన్ డి జాకీర్ హుస్సేన్ గారు. భారతదేశ ఏకైక మహిళా రాష్ట్రపతి అయిన ప్రతిభా పాటిల్ ఏ రాష్ట్రానికి చెందినవారు? ఆప్షన్ సి అండి, మహారాష్ట్రకు చెందినవారండి వీరు. మొట్టమొదటి మహిళా ఉప రాష్ట్రపతి అండి మన దేశానికి. ప్రజెంట్ ద్రౌపది ముర్ము గారు రెండవ మహిళా రాష్ట్రపతి, అట్ the same time మొట్టమొదటి ఆదివాసీ రాష్ట్రపతిగా చెప్పుకోవచ్చు ద్రౌపది ముర్ము గారిని. క్రింది వాళ్ళు ఉపరాష్ట్రపతి అయ్యి రాష్ట్రపతి అయిన వారు? ఆప్షన్ సి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు. సమాచార హక్కు ఎలాంటి హక్కు కిందికి వస్తుంది? ఆన్సర్ ఆప్షన్ బి అండి, చట్టబద్ధమైన హక్కు అండి. సో గాయస్, ఇది ఈ రోజుకు సంబంధించిన క్లాస్. మీకు నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మీ ఫ్రెండ్స్తో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you thank you for support. Have a nice day. Bye. So guys, A P P S C group టూకి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ యాభై వేల ప్రశ్నలతో రూపొందించడం జరిగిందండి. మరి నైంటీ నైన్ రూపీస్కే అందజేస్తున్నాము మన యాప్లో. అన్ని చాప్టర్ల వారీగా ఉంటాయి. అంతేకాకుండా టాప్ టెన్ మోడల్ పేపర్స్ కూడా అందుబాటులో ఉంటాయి. ఈచ్ పేపర్ వన్ ఫిఫ్టీ మార్క్స్తో నైంటీ నైన్ రూపీస్ ఆఫర్ అయితే ప్రజెంట్ ఉంది, తీసుకోండి. మరి ఎగ్జామ్ దగ్గర పడుతున్న కొలది మనము ఎక్కువగా టెస్ట్ సిరీస్ అయితే ప్రాక్టీస్ చేయవలసి ఉంటుంది. ఓకేనా? సో ఏపీ గ్రూప్ టూ కావచ్చు, ఏపీ పోలీస్ టెస్ట్ సిరీస్ కావచ్చు, నెక్స్ట్ అంతేకాకుండా డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ కావచ్చు, సచివాలయం కావచ్చు, అన్నీ అందుబాటులో ఉన్నాయి. App link in video description. Demo చూసి తీసుకోండి. Thank you.